నమస్కారం. మోంతా తుఫాను వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తే తుఫాను విలయ తాండవం చేసింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా బాగా వర్షాలు గాలులు వీచినాయి, ఎంతో పంట నష్టం జరిగింది. ముఖ్యంగా kandukur కాన్స్టిట్యున్సీలో మనం చూస్తే మాచవరం తదితర గ్రామాల్లో వరి పంట పూర్తిగా నీట మునగటం, అదేవిధంగా చౌకులన్నీ కూడా గాలికి పడిపోవటం, నష్టం జరగటం, ముఖ్యంగా వరి నారు దొడ్లు కూడా వేసిన అందరూ కూడా అక్కడ కూడా ఎక్కువ వర్షపాతం వల్ల అంతా నారంతా చచ్చిపోవటం, పొగనారు. ముఖ్యంగా మనం చూస్తే హెవీ రెయిన్ వల్ల కాన్స్టిట్యున్సీ వైడ్ రోడ్లన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇప్పుడే ఉలవపాడు మండలం వీరేపల్లి పంచాయతీలో ఎస్టీ కాలనీకి పోవడం జరిగింది. పాపం ఎస్టీ పేదలందరూ కూడా కట్టకు ఆనుకొని చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నారు. అక్కడ చిన్న వాగుగా మా గవర్నమెంట్లో బ్రిడ్జి కట్టడం జరిగింది. అధికార పార్టీ వాళ్ళ పొలాలు పక్కన ఉండటం వల్ల హైట్ లేపి ఆ కాలువకి అలుక్కి అడ్డంగా మట్టి దోలటం వల్ల నీళ్ళన్నీ ఒకేసారి ఆ చిన్న కాలువలో రావటం వల్ల కాలువ అంతా కూడా బ్రిడ్జ్ అంతా కూడా చాలా వరకు సైడ్ మట్టి అంతా కొట్టుకొని పోవటం, అక్కడ నివసిస్తున్న ఎస్టీలందరూ కూడా రాత్రి రాత్రి ఆ ఎల్వంతా ఆ ఊరు మా ఊరే వస్తుంది, పిల్లల్ని మేము పశువులన్నీ కూడా తీసుకుపోవాలని చెప్పేసి కూడా ఆందోళన పడి భయపడటం జరిగింది. ఈ విధంగా ఈ తుఫాను ప్రభావం వల్ల చాలామంది kandukur కాన్స్టిట్యున్సీలో నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా మా ఎంక్వైరీలో పోయినసారి కూడా ఏదైతే పోయిన వర్షాకాలం నష్టపోయామో వాళ్ళకు కూడా ఇంకా నష్టపరిహారం రావడం రాలేదయ్యా అని చెప్పడం మా దృష్టికి వచ్చింది. ఈ సంవత్సరం మా హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేమందరం కూడా ముందే ఎక్కడ పంటలు వేసినా వాళ్ళందరికీ ఆర్బీకేల ద్వారాగా ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ చేయించి ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు ఈజీగా పంటలు మేము ఐడెంటిఫై చేసి ఆ నష్టపరిహారం వచ్చే విధంగా ముందు ఇన్సూరెన్స్ చేయించాం కాబట్టి ఆ నష్టపరిహారం వచ్చే విధంగా మా గవర్నమెంట్ మేము చూసుకున్నాము. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఎక్కడ కూడా కనీస మేరలో ఈ కుటుంబ ప్రభుత్వం చేయట్లేదు. ముఖ్యంగా రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత పంట నష్టం జరిగింది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా kandukur కాన్స్టిట్యున్సీలో అంచనా వేసేందుకు ఒక్క అధికారి కూడా లేదు. ఇది పూర్తిగా గవర్నమెంట్ విఫలమైంది. ఇట్లాంటి కార్యక్రమాల్లో రైతులందరూ గాలికి వదిలేసింది. ఎక్కడ కూడా ముందు జాగ్రత్త ఎక్కడ కూడా లేవు.
ఎందుకంటే అలాంటి పరిస్థితులు వస్తాయి అని చెప్పి గవర్నమెంట్ ముందు జాగ్రత్త పడి రైతులకు ఇబ్బంది లేకుండా ఎవరు నష్టపోయారో జనులు ఉన్న రైతులందరూ కూడా మా గవర్నమెంట్లో జగనన్న పరిహారం ఇచ్చారు. ఇప్పుడు ఆ పరిస్థితి పోయిన సంవత్సరం నష్టపోయినా కూడా డబ్బులు ఎదుర్కోలేదు. ఇప్పుడైతే వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేదు, ఈకాప్ రిజిస్ట్రేషన్ లేదు, ఎవరు పంట పొంది తెలియట్లేదు. అట్లాంటి పరిస్థితుల్లో kandukur కాన్స్టిట్యున్సీ జిల్లా వ్యాప్తంగా కూడా ఉంది. మేమందరం ఒకటే డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారు, మేము ఒకటే అడుగుతున్నాం కుటుంబ ప్రభుత్వాన్ని, రైతుల పక్షాన్ని నిలబడండి, రైతులు న్యాయం చేయండి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తేనే రైతులు భయపడిపోతున్నారు, మాకు అన్యాయం జరుగుతుంది, అతివృష్టి అనావృష్టి అయినా నేను నమ్మి ఓట్లు వేసామయ్యా, మంచి మెజార్టీ గెలిపించాం, ముఖ్యమంత్రి చేసుకున్నాం, నేను మారాను నేను మారని చెప్పావు, మారి మా కష్టాలు తీర్చాలని చెప్పి రైతులందరూ కూడా చెప్తారు. వాళ్ళ పక్షాన మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, నాగేశ్వరరావు గారికి, జిల్లా మినిస్టర్ అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం, రైతులు మేలు చేయండి, ఇమ్మీడియట్గా వాళ్ళకి న్యాయం చేయాలి, పోయిన సంవత్సరం పరిహారం ఇవ్వాలి, ఈ సంవత్సరం అంతా కూడా రిజిస్ట్రేషన్ చేసి ఎక్కడ జనులు నష్టపోయాడో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రోడ్లు కాన్స్టిట్యున్సీ వైడ్ రోడ్లు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న రోడ్లుగా ముందుగా ఇమ్మీడియట్లీ కొంత కంకరి, మట్టి దగ్గర మట్టి, తర్వాత కాలంలో తర్వాత రోజుల్లో సరిపించిన తర్వాత ప్యాచప్ చేయాలని మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తున్నాం ఈ గవర్నమెంట్ని. ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పక్షాన న్యాయం జరిగేదాకా పోరాటం మనస్ఫూర్తిగా మీ మీ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మీకు కూడా కొంత బాధ్యత ఉంది, మీడియా సోదరులందరూ మాతో వచ్చి మన కాన్స్టిట్యున్సీలో ఏదైతే జనరల్ ప్రాబ్లం ఉందో దాని మీద ఫైట్ చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఎక్కడో ఒక ఈ మధ్య చూశాను వాట్సాప్లో ఎమ్మెల్యే గారు అపోజిషన్ లీడరు అప్పుడో ఎప్పుడో వచ్చేసేసి ప్రెస్ మీట్ పెట్టి ఏదో నాలుగు మాటలు మాట్లాడిపోతాను చెప్తున్నారు. సంపూర్ణంగా నా మీద గెలిచాం, మేము ఒకటే మీ అవినీతి మీద ప్రశ్నిస్తున్నాం, మీ కార్యకర్తలు దౌర్జన్యంగా ప్రశ్నిస్తున్నాం, మీ నాయకులు మీరు మీరే ఆస్తుల కాడ కావచ్చు, వేరే వేరే సంబంధాల కాడ కావచ్చు, ఇంకొక ఇంట్రెస్ట్ కావచ్చు, బియ్యం అమ్ముకునే కావచ్చు, మందు అమ్ముకునే కావచ్చు, కొట్టుకుంటున్నారు. నీ అండతోని బక్క చిక్కిన కార్యకర్తలను వాళ్ళు వాళ్ళే వాళ్ళే చంపేస్తారు ప్రశ్నరహితంగా. దాన్ని ప్రశ్నిస్తే మా మీద బురదల కార్యక్రమం చేస్తారు. మీరు మంచి కార్యక్రమం చేస్తే మనస్ఫూర్తిగా మేము స్వాగతం స్వాగతం ఇంతకుముందు చెప్పడం జరిగింది. అది వదిలేసేసి నా మీద బురదలే కార్యక్రమం చేస్తారు. ఇది మానుకొని దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చాడు, గెలిచారు మీరు మంచి మెజారిటీతోని, kandukur న్యాయం చేయండి. నేను పదే పదే చెబుతున్నా, ఇకనైనా అవినీతి మానుకొని మంచి మార్గంలో ఉంటే ప్రజలు నీకు సపోర్ట్ చేస్తారు. ఎన్నో మీటింగ్లు నేను చెప్పాను, అది మర్చిపోయి అపోజిషన్ పార్టీని ఏదో విధంగా భయపెట్టి పార్టీలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టి చేసేసి వాళ్ళ ఆస్తుల్ని కరెంట్ కట్ చేపిస్తాను, ఇబ్బంది పెడతానని చెప్పే కార్యక్రమాలు చేస్తాను. ఒకటే, ఎవ్వరు కూడా భయపడేవాళ్ళు లేరు kandukur కాన్స్టిట్యున్సీలో. నేనేందో ఎలక్షన్కి ఒక నెల ముందు చూపించా, భయం అనేది కలిగించా, వణికిపోయావు ఒక నెల ముందు వస్తే. అదే ఆరు నెలల ముందు నేను వస్తే నీ పరిస్థితి చెప్పు, చచ్చి చేయడానికి చెప్పి బతుకు అని చెప్పి గెలిచావు. అది మర్చిపోయి భయపడాలని చెప్పేసేసి బురజల కార్యక్రమం చేస్తే ఊరుకునే పరిస్థితే లేదు. ఎక్కడికైనా పోతాం, ఎంత ఎదుర్కొంటాం, జైలు పంపించి మేము రెడీ ఉన్నాం పోనీకి. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇంతమంది మేము చూసినయే, పోవడం మాకేం కొత్త కాదు. ఇకనైనా ఎమ్మెల్యే గారు ఇట్లాంటి పరిస్థితుల నుంచి మానుకొని మంచి మార్గంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా వారికి కూడా తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా రైతుల పక్షాన మేము నిలబడ్డాం. మా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతి, పేదల పక్షపాతి. వారు రాజ్యం మళ్ళీ రావాలని చెప్పేసి, వారి పరిపాలన రావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ఎక్కడికి పోయినా ఈ దుర్మార్గ పాలన పోవాలని చెప్పి కోరుకుంటున్నారు. తప్పకుండా రాష్ట్రానికి మేలు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మేమందరం కూడా పోరాటం చేస్తాం మీ ద్వారా తెలియపరుస్తున్నాం. Thank you. కాలం అయింది, అధికారంలోకి వచ్చారు. ఎప్పుడైనా ఎక్కడైనా kandukur కాన్స్టిట్యున్సీలో మనం చూస్తే ఏ అధికారిని కానీ అధికారులను కానీ ఏ డిపార్ట్మెంట్ కానీ పిలిచి గవర్నమెంట్ పరిపాలన ఎలా విధంగా ఉంది, ఏ విధంగా ప్రజలకి మేలు జరుగుతుందని చెప్పి సమీక్ష సమావేశం ఇంతవరకు జరపలేదు ఆయన. నేను అనుకుంటున్నాను అవగాహన లోపం, అవగాహన లోపం నాకు పూర్తిగా కనిపిస్తుంది. ఎవరైనా అడగకపోతే తెలియకపోతే తెలుసుకోవాలి. అసలు కం kandukur కాన్స్టిట్యున్సీలో ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలు ఏ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఏం అవసరం అవుతుంది. ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ government వచ్చి ఎమ్మెల్యే అయ్యి ఎప్పటికీ ఒక సమీక్ష సమావేశం పెట్టి అధికారుల ద్వారా తెలుసుకొని న్యాయం చేసే కార్యక్రమం జరగలేదు.
దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజల పక్షం మేము పోరాటం చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.